Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో దానయ్య అనే ఒక దానశీలుడు ఉండేవాడు. అతడి తండ్రి తాత ముత్తాతలు జమీందారులే. వారి నుంచి ఆస్తిపాస్తులు, వ్యాపారాలు దానయ్యకు సంక్రమించాయి. కానీ వాటిలో చిల్లిగవ్వ కూడా మిగుల్చుకోలేదు దానయ్య. ఎందుకంటే తన దగ్గరికి సాయం కోసం ఎవరు వచ్చినా వెనక ముందు ఆలోచించకుండా వారికి సాయం చేస్తూ ఉండేవాడు దానయ్య. అలా చేయడం వల్ల అవసరం ఉన్నవాళ్ళు, లేనివాళ్ళు, మోసగాళ్ళు కూడా దానయ్య దగ్గరకు వచ్చి మాయమాటలు చెప్పి డబ్బు సాయం పొందేవారు. ఇలా దాన ధర్మాలు చేయడం వల్ల ఆస్తి మొత్తం హారతి కర్పూరంలాగా కరిగిపోయింది. ఒకరికి దానం చేయటం సంగతి అట్లా ఉంచితే తన కుటుంబాన్ని పోషించుకోవడానికి కూడా దానయ్య దగ్గర చిల్లిగవ్వ మిగలలేదు. భగవంతుడా, నా పిల్లల్ని నేను ఎలా పోషించుకోవాలి? నేను చిన్నతనం నుంచి ఏ పని చెయ్యలేదు, అలా పెంచారు నా తల్లిదండ్రులు. ఇప్పుడు నేనేం చేసి నా పిల్లల్ని పోషించుకోవాలి? అది అలా ఉంచితే నా దగ్గరకు సాయం వచ్చిన వాళ్ళకి లేదని పంపించటం నా వల్ల అస్సలు కావడం లేదు. ఇలా బ్రతికుండి వృధా. అలా అని ఆత్మహత్య చేసుకోవటం మహాపాపం. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని బాధపడుతూ ఒక అడవిలోకి వెళ్ళి చెట్టు క్రింద కూర్చుని తదేకంగా ఆలోచించసాగాడు దానయ్య. అలా 2 రోజులు 3 రోజులు గడిచిపోయాయి. తిండి తిప్పలు లేకుండా అదే ధ్యాసలో ఉండిపోయాడు దానయ్య. అయితే రోజు ఆ చెట్టు వద్దకు ఒక గంధర్వుడు వచ్చి వెళుతున్నాడు. ఆయన రోజూ దానయ్యను చూస్తున్నాడు. ఎవరితను, తిండి తిప్పలు మాని ఇక్కడే 2 రోజుల నుంచి ఉంటున్నాడు అని తన దివ్య దృష్టితో చూసి, ఇలాంటి మంచి వాళ్ళు బాగుండాలి, ఇలాంటి వాళ్ళు బాగుంటేనే ఇంకొక 10 మందిని బ్రతికిస్తారు, ఇతడికి నేను సాయం చేయాలి అని అనుకుని, దానయ్యా దానయ్యా, నీ సమస్యకు నేను పరిష్కారం చూపుతానయ్యా, ఇటు చూడు అని దానయ్యను పిలిచాడు గంధర్వుడు. స్వామీ, నా సమస్యకు పరిష్కారాన్ని చూపుతారా మీరు అనుకుంటూ గంధర్వుడు వైపుకు వచ్చాడు దానయ్య. అవును నాయనా, ఈ పెట్టెను తీసుకో. నీ దగ్గరకు ఎవరైనా సాయం కోసం వస్తే నువ్వు ఈ పెట్టెలో చెయ్యి పెట్టు. వారు నిజంగా సాయం కోసం వచ్చిన వారే అయితే నీ చేతికి డబ్బు దొరుకుతుంది పెట్టెలో. అలా కాకుండా నిన్ను మోసం చేయడానికి వస్తే గనుక పెట్టెలో నీకు డబ్బు దొరకదు.
అలా నిజంగా కష్టాలలో ఉన్నవారికే నీ ద్వారా సాయం అందుతుంది. ఈ పెట్టెను నువ్వు మాత్రమే ఉపయోగించగలుగుతావు అని చెప్పి ఆ పెట్టెను ఇచ్చి ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గంధర్వుడు. ఇక దానయ్య గంధర్వుడికి ధన్యవాదాలు తెలుపుకుని పెట్టెను తీసుకుని ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వచ్చి భార్యకు జరిగిందంతా చెప్పాడు. పోన్లేండి, మీ దాన ధర్మాలు ఊరికే పోలేదు. మీరిక ఆ పెట్టెలో చెయ్యి పెట్టి డబ్బులు తీస్తూ ఉండండి, కాస్త డబ్బుని సంపాదించుకుందాం అంది భార్య. అలా ఎంత కావాలంటే అంత తీయలేమే, మనకు నిజంగా ఎంత అవసరమో అంతే వస్తుంది అన్నాడు దానయ్య. అది బయట వారికి వరం పొందిన మీకు కూడానా అంది భార్య. అవునే, నీకైనా నాకైనా బయట వారికైనా ఎవరికైనా సరే ఈ పెట్టె అవసరానికే ఇస్తుంది, అంతకు మించి ఇవ్వదు, సరేనా అని ఆ పెట్టెలో చెయ్యి పెట్టి ఆ పెట్టె వారికి ఎంత ఇచ్చిందో అంతే డబ్బు తీసి భార్యకు ఇచ్చాడు దానయ్య. అంటే ఇది మనకు అవసరాలకు మాత్రమే వస్తుంది, ఇది అయ్యే వరకు మరలా డబ్బు ఇవ్వదా ఆ పెట్టె అని అడిగింది దానయ్య భార్య. అంతేగా అన్నాడు దానయ్య. అంటే మన తిండికి బట్టకి ఏ లోటు ఉండదు గాని విలాసవంతమైన జీవితం మాత్రం పొందలేమన్నమాట అంది భార్య నిరాశగా. ఎందుకు అంత బాధపడుతున్నావు? ఎవరికైనా తిండికి బట్టకే కదా కావాల్సింది, అది ఉంటే ఆనందంగా గడిపేయొచ్చు. ఇప్పుడు నేను నా ఇంటికి ఎవ్వరొచ్చినా నా దగ్గర ఏమీ లేదని తిప్పి పంపించను. అది మాత్రం నాకెంత ఆనందంగా ఉందో తెలుసా అని ఆనందంగా చెప్పాడు దానయ్య. సర్లేండి, మీకేమో దాన ధర్మాల్లో ఆనందముంది, నాకేమో విలాసవంతమైన జీవితంలో ఉంది ఆనందం. సర్లే, ఇక ఈ జీవితానికి ఇంతే అని సరిపెట్టుకుంటాను అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది దానయ్య భార్య. ఇక ఆ రోజు నుంచి దాన ధర్మాలు చేయటం మొదలుపెట్టాడు దానయ్య. ఎవరైతే నిజంగా కష్టాలలో ఉండి డబ్బు సాయం కోసం వస్తారో వారికే పెట్టే డబ్బును ఇస్తుంది. ఇలా ఉండగా ఆ ఇంటి ప్రక్కనే సుప్పనాతి సూరయ్య ఉన్నాడు. ఎవరు బాగుపడినా అస్సలు ఓర్వలేడు. అదేంటి దానయ్య ఆస్తి మొత్తం పోయిందిగా, అమ్మయ్య వీడి ఆస్తి పోయిందిలే అనుకునే లోపే మరలా దానాలు చేస్తున్నాడు, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందంటావు అని అది తెలుసుకోవటం కోసం 10 సార్లు దానయ్య ఇంటికి వెళ్ళి గమనించి వచ్చాడు సూరయ్య. అంటే అది మహిమగల పెట్టన్నమాట. ఆ పెట్టె లేకపోతే మరలా దానయ్య పేదవాడైపోతాడు. ఆ పెట్టెని నేను తెచ్చుకుంటేనా ఆ పెట్టె నాకు బోల్డు డబ్బులు ఇస్తుంది, దాంతో ఇక నేను కోటీశ్వరుడిని అయిపోతాను. ఇక ఒక్క దెబ్బకే దానయ్య పేదవాడు, నేను ధనికుణ్ణి. ఆహా ఏం బాగుంది అని అనుకుని ఎవరూ లేని సమయం చూసి ఆ పెట్టెను దొంగతనం చేసి ఇంటికి తీసుకువచ్చాడు సూరయ్య.
ఇంటికి వచ్చి రావటంతోనే ఆత్రంగా ఆ పెట్టెను తెరిచి చూశాడు. కానీ అందులో ఏమీ లేదు. అదేంటి ఇందులో చిల్లిగవ్వ కూడా లేదు? కానీ దానయ్య ఈ పెట్టెలో నుంచే కదా డబ్బు తీసి ఇస్తున్నాడు. సరే, మనం కూడా దానయ్యలాగా పెట్టెలో మెల్లగా చెయ్యి పెట్టి తీద్దాం, అప్పుడేమైనా వస్తుందేమో, మహిమగల పెట్టి కదా అని అనుకుని పెట్టెలోకి చెయ్యి పెట్టాడు. కానీ అప్పుడు కూడా డబ్బు రాలేదు. అంటే దానయ్యకు మాత్రమే ఈ పెట్టె డబ్బిస్తుందన్నమాట. అయ్యో, అలా ఎలా? దానయ్య ఆనందంగా ఉంటే అస్సలు నేను తట్టుకోలేను. ఏదో ఒకటి చేసి వాడి ఆనందాన్ని చెడగొట్టాలి అని అనుకుని ఏం చెయ్యాలి అని తెగ ఆలోచించాడు సూరయ్య. అలాగే చేద్దాం, అప్పుడు దానయ్య ఆనందం మొత్తం ఊడ్చుకుపోతుంది అని అనుకుని గబగబా మరలా ఆ పెట్టెను తీసుకువెళ్ళి దానయ్య ఇంట్లో పెట్టేసి వచ్చాడు. ఆ తరువాత వెంటనే రాజ్యానికి వెళ్ళి, మహారాజా, మీరు ప్రజలందరికీ దేవుడు లాంటివారు. మీ దగ్గరకు వచ్చి కష్టాన్ని చెప్పుకుంటే మీరు వారి కష్టాన్ని తీరుస్తారు. కానీ ఇక ముందు మీ దగ్గరికి ఎవరూ రారు మహారాజా. మిమ్మల్ని అసలు ప్రభువుగానే చూడరు. మీరు రాజ్యాన్ని కూడా కోల్పోవచ్చు అని మహారాజు గారికి చెప్పాడు సూరయ్య. ఎంత ధైర్యం నీకు! నువ్వు నా ముందుకే వచ్చి ఇలాంటి మాటలంటావా? ఎవరక్కడ? అతడిని బంధించండి అన్నారు మహారాజు గారు. మహారాజా, మహారాజా, నా మాట ఆలకించండి. నేను చెప్పింది అక్షరాలా నిజం. ఎందుకంటే మా గ్రామంలో దానయ్య అనే దానశీలుడు ఉన్నాడు. అతడి వద్దకు ఎవరు వచ్చినా లేదనకుండా అందరికీ దానం చేస్తున్నాడు. అతడి వద్ద మహిమగల పెట్టె ఉంది. ఆ పెట్టెలో నుంచే డబ్బు వస్తుంది. అది నిరంతరం డబ్బు ఇస్తూనే ఉంటుంది. అప్పుడిక ప్రజలందరూ అతడి వద్దకే వెళతారు గాని మీ దగ్గరకు రారు కదా. అలా రాజ్యం మొత్తం అతడి చేతిలోకి వెళ్ళిపోతుంది. జరిగే సత్యాన్నే నేను చెప్పాను. నా మాటలు నమ్మండి. కావాలంటే ఒక్కసారి దానయ్య ఇంటికి మీ మనుషుల్ని పంపించండి. అప్పుడు సత్యమేమిటో మీకే తెలుస్తుంది అన్నాడు సూరయ్య. సరే సూరయ్య, నువ్వు చెప్పినట్లు అక్కడ లేకపోతే నీకు మరణశిక్ష విధిస్తాను, సరేనా అన్నారు మహారాజుగారు. సరే మహారాజా అన్నాడు సూరయ్య. ఇక రాజుగారు తన మనుషుల్ని అక్కడికి పంపించి ఏం జరుగుతుందో తెలుసుకుని రమ్మన్నారు. భటులు వెళ్ళి వచ్చి, మహారాజా, సూరయ్య చెప్పిందంతా నిజమే అని వారు చూసి వచ్చింది చెప్పారు భటులు. వెంటనే ఆ దానయ్యను పెట్టెతో సహా బంధించి తీసుకురండి అని ఆజ్ఞాపించారు మహారాజుగారు. భటులు అలాగే దానయ్యను పెట్టెతో సహా బంధించి తీసుకువచ్చారు. ఏం దానయ్య, నువ్వు మహారాజు అయిపోదామనుకుంటున్నావా? నీ పప్పులేం నా దగ్గర ఉడకవు. ఆ పెట్టెను నాకిచ్చి ఇతడిని తీసుకువెళ్లి కారాగారంలో బంధించండి అని ఆజ్ఞాపించారు మహారాజుగారు. మహారాజా, మీరు పొరపాటు పడుతున్నట్టున్నారు. నాకు అలాంటి దురుద్దేశం ఏమీ లేదు. ఏదో నా దగ్గరకు సాయం కోసం వచ్చిన వారికి సాయం చేస్తున్నాను గాని నాకు ఎలాంటి రాజ్యాలు పదవులు అవసరం లేదు మహారాజా అని బాధగా చెప్పాడు దానయ్య.
అదంతా నాకు కుదరదు. ఈ మహిమగల పెట్టి ఈ రాజ్యానికే చెందాలి, దానధర్మాలు నేనే చెయ్యాలి అన్నారు మహారాజుగారు. ఆ పెట్టెను మీకిచ్చేయటంలో నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు మహారాజా, కానీ డబ్బును నాకు మాత్రమే ఇస్తుంది ఆ పెట్టె మహారాజా అని గంధర్వుడు తనకు ఇచ్చిన వరం గురించి చెప్పాడు దానయ్య. అది విన్న తరువాత మహారాజుగారు ఆలోచించుకుని, సరే దానయ్య, నీకు ఇతరులకు సాయం చేయటమే కదా కావాల్సింది, అదేదో నువ్వు ఇక్కడే ఉండి సాయం కోరి వచ్చిన వారికి దాన ధర్మాలు చెయ్యి, అలా చెయ్యటమే నీ ఉద్యోగం. నీకు నెలకు ఇంతని వేతనం కూడా ఇస్తాను. అలాగే సదుపాయాలతో కూడిన వసతి గృహాన్ని కూడా ఏర్పాటు చేస్తాను. అందులోనే మీరు ఉండొచ్చు. నువ్వు గనక నీ ఊళ్ళోనే ఉంటే అక్కడ ఉన్న కొంతమందికే సాయం అందుతుంది. అదే ఈ రాజ్యంలో ఉంటే రాజ్య ప్రజలందరికీ నీ సాయం అందుతుంది. ఏమంటావు అన్నారు మహారాజుగారు. సరే మహారాజా, మీరు చెప్పినట్లే చేస్తాను అని ఆ రోజు నుంచి రాజ్యంలోనే ఉండి కష్టంలో ఉన్న వారికి సాయం చేయసాగాడు దానయ్య. అలా జీవితాంతం దానధర్మాలతో ఆనందంగా రాజ్యంలోనే గడిపేశాడు దానయ్య. దానయ్యకు చెడు చేద్దామనుకున్న సుప్పనాతి సూరయ్యకు బాధే మిగిలింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.